Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో నేను threadbangles తయారు చేశానండి. అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవిగోండి నేను చేసిన threadbangles ఇవన్నీ కూడా. ఇవి ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఒకప్పుడు బాగా వేసుకునేవాళ్ళు కదండి threadbangles, అవే అన్నమాట. ఎల్లో అండ్ బ్లూ కలర్లో చేశాను. నెక్స్ట్ ఇదిగోండి గ్రీన్ అండ్ గోల్డ్. నెక్స్ట్ వచ్చేసి చూసారా కనిపిస్తున్నాయా? ఇవి కూడా threadbangles. ఇవన్నీ కూడా నేనే తయారు చేస్తానండి. ఇది వచ్చేసి సింగిల్ బ్యాంగిల్ చెక్స్ మోడల్లో చేశాను. వన్ హ్యాండ్కి వేసుకుని వన్ హ్యాండ్కి వాచ్ పెట్టుకునేలాగా. నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఇంకా బాగుంటుంది. ఇది మల్టీ కలర్ వేసి చేశాను. మొత్తం ఏ శారీ పైకైనా ఏ డ్రెస్ మీదకైనా వేసుకోవచ్చు. చూసారా? అలానే ఇంకొకటి, ఇది కూడా సింగిల్ బ్యాంగిల్. నెక్స్ట్ ఇవి వచ్చేసి టూ హ్యాండ్స్కి చేశానండి. ఇవి పట్టు శారీ మీదకని చేసుకున్నాను. శారీ పట్టేసింది అనమాట. పట్టేసి కొన్ని థ్రెడ్స్ అయితే ఊడిపోయాయి. ఎక్కువగా వేసుకున్నాను ఇవి, అందుకని కొంచెం అటు ఇటు అయ్యాయి. ఇది డబల్ షేడ్. ఓకే, నెక్స్ట్ ఇవి సింపుల్గా మా పాప కోసం చేశాను. ఓకే, ఇంకా ఇవి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో చేశాను. ఇవి కూడా టూ హ్యాండ్స్కి చేశాను. ఇదిగోండి, ఇదొకటి చిక్స్, చాలా బాగుంటాయి అన్నమాట ఇవి వేసుకుంటే. అలానే ఇంకొక మోడల్, ఇది డబల్ షేడ్.
ఇవిగోండి, ఇవి కూడా, ఇవి డబల్ షేడ్ వేసాను. ఇవి డ్రెస్ పైకని చేసుకున్నాను, డ్రెస్ మీదకని చెప్పి చేసుకున్నాను. నెక్స్ట్ ఇవి సింపుల్గా, చాలా సింపుల్గా ఉంటాయి. ఇది ఒక మోడల్ అనమాట, కనిపిస్తుందా? ఇవి ఒకటి, ఇవి కూడా చెక్సే. ఇది ఇప్పుడే తయారు చేస్తున్నానండి. ఇది ప్లెయినే, ఓన్లీ థ్రెడ్తో చేశాను. థ్రెడ్తో చేసిన తర్వాత దీనికి ఇంకా వర్క్ ఉందన్నమాట, కుందన్స్ అవి అంటించేది ఉంది, చెయ్యాలి. ఇంకా చాలా ఉన్నాయండి, ఇవిగో దీంట్లో ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? మరి నేను చేసిన బ్యాంగిల్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. <laughs> Bye friends.